ఇంకో ముఖ్యమైన విషయం, ఇది సినీ వజ్రోత్సవం జరుగుతున్న సందర్భంగా అన్నగారు మొదట మన దేశం నుంచి కవి సార్వభౌమ దాకా కూడా శ్రీనాథుడి వరకు ఉన్న మూడు వందల రెండు సినిమాలు తెలుగు, కొన్ని ఒరియా, కొన్ని తమిళం, కొన్ని హిందీ సినిమాలు ఆయన నటించిన వాటన్నిటి యొక్క వివరాలు సంక్షిప్తంగా వాటిని గురించి ఒక పుస్తకం NTR సినీ ప్రస్థానం అనేటటువంటి బుక్ తీసుకురావటం జరుగుతుంది. దాన్ని మన్నె సోమేశ్వరరావు గారు మచిలీపట్నం మీ సీనియర్ పూర్వం విలేఖరి, మీ జర్నలిజం కుటుంబం, ఇప్పుడు కూడా వారు నిఘంటు అన్నమాట ఎన్టీ రామారావు గారి సినిమా విషయాల్లో. ఆయన ఇటు మా రఘు, వీళ్ళిద్దరికి కూడా ఈయన కూడా జేఎన్టీఆర్ వెబ్సైట్ పెట్టి బ్రహ్మాండంగా చేస్తున్నాడు. కనుక ఆ బుక్ను కూడా నేను జయప్రద ఫౌండేషన్ నుంచి ప్రింట్ చేయిస్తున్నాను. దాన్ని కూడా రేపు ఆ కార్యక్రమంలో ఆవిష్కరించడం జరుగుతుంది. మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. ఇప్పుడు యూట్యూబ్ కాలం అయిపోయింది ఇదంతా. యూట్యూబ్ యుగంలో అన్న ఎన్టీ రామారావు గారి సా సమాచారాన్ని వెబ్సైట్ అయితే కాస్త ఎడ్యుకేటెడ్ క్లాసెస్కి వెళ్ళుద్ది, యూట్యూబ్ అయితే కింద క్లాసెస్కి వెళ్ళుద్ది, కనుక అందరు మాస్కి అందుబాటులో ఉంటుందని ఇది ఓపెన్ చేస్తే బాగుంటుందని మా కమిటీ చెప్పారు. ఈ నిర్వహించే వాళ్ళతో నేను మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఎవరు చూస్తారండి పెద్ద NTR గారిని, ఈ కాలం అంతా పోయింది కదా ఈ పిల్లలు అని నన్ను డిస్కరేజ్ చేశారు. కొన్నాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి అనుకున్నా, ఎవరు చూసినా చూడకపోయినా బాబు అన్నగారి సమాచారాన్ని అట్లీస్ట్ ఒక ప్రదేశంలో క్రోడీకరించి పెడితే అది అట్లా ఉంటుంది భావితరాలకని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే అనూహ్యంగా రెండున్నర నెలల్లో కోటి ఇరవై ఆరు లక్షల వ్యూస్ వచ్చినాయి. ఇరవై ఆరు వేల పైన ఇరవై ఏడు వేల దాకా సబ్స్క్రైబర్లు వచ్చారు. ఆ యూట్యూబ్ ఏర్పాటు చేసిన ఆయన అన్నాడు, మేము యూట్యూబ్ని ఏర్పాటు చేసి ప్రమోట్ చేయలేక మేము సస్తున్నాం, ఇదేంటంటే బాబు నిద్రపోకుండా ఇది రాత్రి పగలు పరిగెడుతుంది అంటాడు. అంత ఆదరణ ఇంకా ప్రజల్లో ఉంది. ఇందాక ఉత్తర భారతదేశం అంటే గుర్తొచ్చింది. దీన్ని నేను ఆయనకు చెప్పా, ఉత్తర భారతానికి కూడా కృష్ణుణ్ణి రాముణ్ణి ఒకసారి ప్రమోట్ చేయి, ఆదరణ ఎట్లా ఉంటుందో చూద్దాం అన్న. అంటే కృష్ణుడిది రాముడిది దేశం అంతా కూడా దీన్ని చూస్తున్నట్లు కనపడింది. బాంబేలో వాళ్ళు కానీ, ఉత్తరప్రదేశ్లో వాళ్ళు కానీ, వెస్ట్ బెంగాల్ వాళ్ళు కూడా దీన్ని చూసినట్టుగా అందులో అనాలిసిస్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళు కూడా వ్యూస్ ఇస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంత ఇది ఆదరణ కనపడే వరకే మాకు ఉత్సాహంగా ఉంది. దాని ద్వారా అన్నగారి పేరుతో YouTube, website, Facebook, Mojo, ShareChat, అలానే ట్విట్టరు, ఇన్స్టా, టెలిగ్రామ్ ఎనిమిది ఆ ఎక్విప్మెంట్స్ని మేము స్టార్ట్ చేసాం. ఏది ఇష్టమైన వాళ్ళు వాళ్ళు దానిలో టోటల్గా అన్నగారి సమాచారం మాత్రమే ఉంటుంది. అందులో సినిమా రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఆయన ఫ్యామిలీ పరంగా కానీ ఆయన్ని గురించిన సమాచారాన్ని మాత్రమే పంపించడం జరుగుతుంది. ఎనిమిదో తేదీ పది గంటలకి మనం మళ్ళా సైట్లో కలుద్దాం. అక్కడ విషయాలన్నీ చూసి మళ్ళా తదుపరి డెవలప్మెంట్స్ మీకు తెలియజేస్తాం. నమస్కారం అండి. మా లిటరేచర్ కమిటీ మెంబర్స్ రామ్మోహన్ గారు, Bapatla engineering academy vice chairman గారు, మా గుడివాడ వాసులు రఘు గారు కూడా పాల్గొనడం జరిగింది.